అందుకే మీ అందరి పైన ఒక గురుతరమైన బాధ్యత ఉంది మిగిలిన విషయాలు కూడా మనం మాడుకోవాలి ప్రశ్న పంపించేస్తాం నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎన్డీఏ జాతీయ స్థాయిలో నూటికి నూరు శాతం గవర్నమెంట్ ఫామ్ చేస్తా ఉంది వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు నాలుగు వందల ప్లస్ ఎన్డీఏ లక్ష్యం రాష్ట్రంలో ఎన్డీఏ వన్ సిక్స్టీ ప్లస్ రావాలి ఎంపీల్లో ఇరవై నాలుగు ప్లస్ ఇరవై ఐదు గెలిపించుకోగలిగితే చరిత్ర నాకేం అనుమానం లేదు కడప కూడా మనమే గెలవబోతున్నాం నాకు నాకు అనుమానం లేదు ఏ మొఖం పెట్టుకొని మీరు ఓటు అడుగుతారు బాబాయిని చంపాం మిమ్మల్ని కూడా లేపేస్తా ఓటీ అడుగుతారా నేను అడుగుతున్న సమాధానం చెప్పండి ఆహాతుందా నేను అడుగుతున్నా అందుకే నేను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి కోరియా విస్తృతంగా తిరగాలని ఆయన ప్రోగ్రాం వేసుకుంటున్నాడు నేను కూడా ఈ రోజు నుంచి నూట అరవై సీట్లు గెలవడానికి నూట అరవై మీటింగ్లు పెట్టుకుంటున్నా నూట అరవై నియోజకవర్గాలు పర్యటిస్తున్నా నా బాధ్యత నేను చేస్తాను ప్రజల్లేకి వెళతాను నేను చెప్పవలసిన విషయాలని చెప్పి ప్రజల్ని సమాయత్తం చేస్తాం అదే సమయంలో మిమ్మల్ని కూడా కోరుతున్నాం ఈ రోజు నుంచి మీ అందరికీ ఒక టైం టేబుల్ పెట్టుకున్నాం మేమేం చేస్తున్నాం మీరేం చేస్తున్నారు మీ అందరికి ఇచ్చిన తర్వాత మళ్ళా ఒక్క నెల తర్వాత ఇరవై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడే సమావేశం అవుతున్నాం ఈసారి వచ్చినప్పుడు మీరు మేము జనసేన అభ్యర్థులు బీజేపీ అభ్యర్థులు అందరం కూర్చుంటున్నాం మళ్ళా సమీక్ష చేసుకుని ఎన్నికల బరిలో పోతున్నాం మీరు ఈ నెల మాత్రం ఏ వారితే ఇమ్మీడియట్గా మళ్ళా మీకు ఫోన్లు వస్తాయి ఫోన్లు రావడమే కాదు నేను చేసే ప్రతి ఒక్క ప్రయత్నం మీరు గుర్తుపెట్టుకోండి మేము చేసే ప్రయత్నాలు మీరు గుర్తుపెట్టుకోండి ఈ ప్రయత్నాలన్నీ రాష్ట్ర శ్రేయస్సు కోసం భవిష్యత్తు కోసం చేసే ప్రయత్నాలు ఇక్కడ మాత్రం రాజీ ఉండదు ఎన్డీఏ గెలవాలి ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దీనికోసం మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇది అందరూ గుర్తుపెట్టుకొని ఇంకొక పక్క కూడా కొంతమందికి సీట్లు రాని అభ్యర్థులు ఉన్నారు అన్ని పార్టీల్లో ఉన్నారు అందరిని దృష్టిలో పెట్టుకుంటాం